ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో సౌమ్యలక్ష్మి అనే ఒక మహిళ తన ఇద్దరి కూతుర్లతో కలిపి తన భర్త ఇంటి ముందు మూడు రోజుల నుండి మౌన దీక్షకు కూర్చున్నారు. ఆమె వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు, మరికొందరు మహిళలు, దాదాపు ఒక చూస్తూ ఉంటే ఇరవై నుంచి ఇరవై ఐదు మంది మహిళలు అయితే అంటే అందరూ కనిపిస్తున్నారు, వాళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు. మూడు రోజుల నుంచి మౌన దీక్షలో కూర్చున్నారు. కారణం, మహిళలకు న్యాయం జరగాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెబుతూ ఉన్నారు. సో తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఒక మహిళకు అన్యాయం జరుగుతుంది, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే పవన్ కళ్యాణ్ గారే నాకు న్యాయం జరిగే విధంగా చూడాలి అని చెప్పి ఆ మహిళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీడియాతో మాట్లాడుతూ భోరున విలపిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలి, ఆయన న్యాయం చేస్తారని చెప్పి ఆశతో. విషయం ఏంటి అంటే, ఈ అంటే సౌమ్యలక్ష్మి కోనసీమ జిల్లా అంట, కపిలేశ్వరపురం మండలం, వెడుదుమూరు ఏదో కపిలేశ్వరపురం ఉందా ఆ మండలం. అయితే ఆమెకు రెండు వేల పదిహేడులో రామలక్ష్మణ కుమార్ అట, పేరు బాగుంది, రామలక్ష్మణ కుమార్ అనే అతనితో పెళ్ళైందట, ఇద్దరు ఆడపిల్లలట. అయితే ఈమెతో పెళ్ళై ఈమెతో ఇంకా కలిసి ఉండంగానే మరో మహిళతో సహజీవనం చేసి మరో కొడుకును, ఆ మహిళకు మరో కొడుకును పుట్టిరట. ఆమెతో కాపురం ఉంటూ ఉన్నారట. ఫస్ట్ ఈమెతో ఇద్దరు పిల్లలు, ఈమెకు విడాకులే అట్లా ఏం లే. మరో మహిళతో సహజీవనం చేసి అక్కడ మరో కొడుకును కన్నారట. అయితే ఈ మహిళ వెళ్ళి, ఈ సౌమ్యలక్ష్మి ఆ ఇంటి ముందే మౌన దీక్ష కూర్చున్నారు. భార్య నాతో ఇద్దరు పిల్లల్ని కానీ మరోవైపు సహజీవనం చేసి మరొకరితో కొడుకుని కన్నే నాకు అన్యాయం చేశారు అని చెప్పి ఈ పంచాయతీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలట. వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ చెబుతూ ఉన్నారు, భోరున విలపిస్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు పాపం. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు మాకు న్యాయం జరిగేలా చూస్తారు అని. అయితే వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి మౌన దీక్ష కూర్చునేసరికి లోపల ఆయన సహజీవనం చేసిన ఆమె కొడుకు అందరూ ఉన్నారట. బట్ ఆ రామలక్ష్మణ కుమార్ అనే అతను, వీళ్ళు చెబుతున్నది, ఆ రామలక్ష్మణ కుమార్ అనే అతనికి తెలుగుదేశం పార్టీ నాయకులతో అక్కడ సంబంధాలు ఉన్నాయని. సో వీళ్ళు వాళ్ళని అక్కడి నుంచి వీళ్ళకి తెలియకుండా వెనకడూరు నుంచి తప్పించేశారు అని చెప్పి కూడా వాళ్ళు చెబుతూ ఉన్నారు. వెరసి మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తేనే మాకు న్యాయం జరుగుతుంది, ఇలా విధంగా భార్య ఉండగానే ఇంకొకరితో సహజీవనం చేసి పిల్లల్ని కానీ మోసం చేసిన అటువంటి వాళ్ళకి శిక్ష పడే విధంగా పవన్ కళ్యాణ్ గారి చొరవ తీసుకోవాలి అని చెప్పి ఆ మహిళ అయితే పాపం మౌన దీక్షకు కూర్చున్నారు. మూడు రోజులైందట, ఇప్పుడే మీడియాలో వైరల్ అవుతూ ఉంది రాత్రి నుండి.